హాయ్, nc tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు parvez chowdhary. ఈరోజు మన జూనియర్ NTR నటించిన Aravinda Sametha వీరరాఘవ అనే సినిమా రిలీజ్ అయింది. ఈ cinema Trivikram Srinivas director. Trivikram Srinivas N T R డైరెక్షన్లో వచ్చిన మొట్టమొదటి సినిమా ఇది. అంతేకాకుండా ట్రైలర్స్లో ఈ సినిమా మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. ఎందుకంటే ఈ సినిమా రాయలసీమ బ్యాక్గ్రౌండ్ ఉంది అన్న ఆశతో నందమూరి అభిమానులందరూ చూశారు. వాస్తవానికి ఏంటంటే నందమూరి అభిమానులకు ఎక్కువగా నచ్చే ఒక కాన్సెప్ట్ అది, రాయలసీమ సబ్జెక్ట్ అనేది, రాయలసీమ ఫ్యాక్షన్. వీటి మీద వచ్చిన నందమూరి వంశం తాలూకు అంటే NTR గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, వారు నటించిన సినిమాల్లో మెజారిటీ సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. అందుకోసం NTR అభిమానులకు ఒక పండుగ లాంటి ఒక వాతావరణం ఇది. కానీ నిజానికి ఏంటంటే ఇప్పటి వరకు వచ్చిన ఫ్యాక్షన్ సినిమాలు ఒకలాంటివి, పర్టికులర్గా Trivikram Srinivas తీసిన ఈ సినిమా టోటలీ డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకంటే ఫ్యాక్షన్ సినిమాలు అంటే బాంబులు, నరుక్కోవడాలు ఇవే ఉంటాయి బేసికల్గా. నిజానికి మన బోయపాటి సీను లాంటి డైరెక్టర్ తీసిన సినిమాలు అయితే విపరీతంగా హింస చూపించి చివరికి అతను హింస వద్దు అంటాడు. అది నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం అది. బేసికల్గా ఏంటంటే ఈ సినిమా ఇప్పటిదాకా వచ్చిన ఇటువంటి ఫ్యాక్షన్ సినిమాలకు పూర్తి భిన్నంగా ఉంటుంది. అంటే దీంట్లో కూడా మంచి స్టంట్స్, యాక్షన్ ఉంటుంది. కానీ ఈ సినిమా టోటల్గా ఫ్యాక్షన్ వద్దు అని ఫస్ట్ ట్వంటీ మినిట్స్ నుంచే శాంతి ప్రవచనాలు అవి ఉంటాయి, కొంచెం ప్రీచీగా అనిపిస్తాయి. కానీ ఇటువంటి ఒక సాహసం చేయడం చాలా గొప్ప విషయం. బేసికల్గా ఏంటంటే Trivikram Srinivas ఇప్పటిదాకా వచ్చిన సినిమాలకు టోటల్లీ భిన్నంగా చూపించాడు ఈ సినిమాను. నిజానికి ఆ ఒక కిక్ ఉంటుంది చూడండి, రాయలసీమ సబ్జెక్టులు, ఫ్యాక్షన్, గ్యాంగ్, ఆ వార్స్, వాటిని చూడాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఆ పర్టికులర్ ప్రేక్షకులకు. కానీ ఈ సినిమాలో టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది. బేసిక్గా సబ్జెక్ట్ ఏంటంటే ఫైవ్ రూపీస్ ఫ్యాక్షన్, ఐదు రూపాయల ఫ్యాక్షన్ అండ్ గ్యాంగ్ అంటూ మన బసిరెడ్డి క్యారెక్టర్లో Jagapathi Babu ఉంటాడు. అలాగే పక్క ఊర్లో వాళ్ళ శత్రువర్గం, దానికి సంబంధించిన ఆ ఊరు, ఆ ఊర్లో నాగబాబు ఉంటాడు అనమాట. వీళ్ళిద్దరి మధ్య ఫ్యాక్షన్ గొడవలు జరుగుతుంటాయి. నాగబాబు కొడుకుగా మన జూనియర్ NTR నటించారు. జూనియర్ అతను ఎలక్షన్లో బసిరెడ్డి మీద అంటే Jagapathi Babu మీద నాగబాబు నిలబడతాడు. దాని ప్రతీకార చర్యగా వాళ్ళు నాగబాబు చంపేస్తారు.
ఆ టైంలో ఆ గ్యాంగ్కి సంబంధించిన జగపతి బాబును కూడా నరికి అలాగే చాలామందిని మన జూనియర్ NTR కూడా చంపేస్తాడు. కానీ ఆ క్షణం నుంచే అతను ఈ హింసను వదిలేయాలని చెప్పి హైదరాబాద్కి వచ్చేస్తాడనమాట. అక్కడ Pooja Hegde ఫ్యాక్షన్ కాన్సెప్ట్ మీద పిహెచ్డి చేస్తుంటుంది. ఆమెతో ప్రేమ, అలాగే ఎలా ఆమెతో ప్రేమగా ఉండి ఈ ఫ్యాక్షన్ ఈ హింసనంతా ఎలా పూర్తిగా అంతమొందిస్తాడు అనేదే ఈ సినిమా. కానీ ఒక మంచి చక్కని మెసేజ్ అండి ఈ సినిమాలో. ఫస్ట్ ట్వంటీ మినిట్స్ నుంచే యాక్షన్కు దూరంగా, హింసకు దూరంగా ఉంటుంది ఈ సినిమా. బేసికల్గా ఏంటంటే ఆ టైప్ సినిమాలకు అలవాటు పడ్డ వాళ్ళకి నిరాశపరుస్తుంది ఈ సినిమా. కానీ ఒక మంచి సినిమా, ఒక మంచి మెసేజ్ ఉన్న సినిమా చూడాలనుకున్న వాళ్ళకి చాలా మంచి సినిమా అండి నిజంగా. ఏమాత్రం అతను Trivikram Srinivas కొంచెం కూడా రాజీ పడకుండా ఒక చక్కటి సందేశాన్ని మనకి ఇచ్చాడు. బేసికల్గా ఏంటంటే ఈ సినిమాను తప్పకుండా చూడండి అని నేను చెప్తాను. ఎందుకంటే ఒక సమాజానికి కొట్టుకోవడాలు నరుక్కోవడాలు దీన్ని భిన్నంగా ఒక మంచి సందేశం ఇచ్చాడండి. రెండో విషయం, ఈ సినిమా ఆ టైప్ కిక్ కావాలనుకునే వాళ్ళు మాత్రం చూడొద్దండి. ఎందుకంటే మీకు తప్పకుండా నచ్చకపోవచ్చు. మీరు అనుకున్న కిక్ దీంట్లో ఉండదు. ఇప్పటిదాకా వచ్చిన బోయపాటి సీన్ సీను టైప్ సినిమా మాత్రం కాదు ఇది, ఎంటైర్లీ డిఫరెంట్ సినిమా. మంచి సినిమా చూడాలి, సమాజానికి ఉపయోగపడే సినిమా చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి. NTR అద్భుతంగా నటించాడు. Pooja Hegde బేసికల్గా పాటల కోసమే, కానీ NTR ఈక్వల్గా Jagapathi Babu కూడా చాలా బాగా నటించాడండి ఈ సినిమాలో. ఇంకొకటి ఈ సినిమాలో ప్రత్యేకంగా చెప్పాల్సింది త్రివిక్రమ్ మార్క్ డైలాగులు చాలా బాగుంటాయి. పాత త్రివిక్రమ్ని మళ్ళీ చూసినట్టు అనిపిస్తాయి డైలాగులు మనకు. అందుకోసం మీరు ఒక మంచి సినిమా చూడాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ సినిమా చూడండి. Only Boyapati Seenu type of cinema చూడాలనుకున్న వాళ్ళు ఈ సినిమాకు దూరంగా ఉండడం మంచిదేమో, వాళ్ళకి ఆ స్థాయిలో కిక్ ఇవ్వదు ఈ సినిమా. కానీ ఒక మంచి సినిమా అండి, నేను కూడా ప్రిఫర్ చేస్తాను, తప్పకుండా చూడండి.